Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరచువారు, ఎరినోపాయిస్ అన్న ఈ మాట ఈ సందర్భంలో మాత్రమే వాడబడింది. ఇంకా కొత్త నిబంధనలో ఎక్కడా వాడబడలేదు గ్రీకు మాట. విరిగిపోయిన దాన్ని ఎటువంటి విధంగా కూడా కలపబడదు తిరిగి, అటువంటి దాన్ని కట్టేదాన్ని అదిగా సమాధానపరచువాడు లేదా ఎరినోపాయిస్గా చెప్పబడింది. ఇటువంటిది ఇరిగిపోయినది లేదా పగిలిపోయినది మనుషుల మధ్య సంబంధాలు అయి ఉండొచ్చు, మనుషుల ఒకళ్ళతో ఒకళ్ళకి సమాజంలో అయి ఉండొచ్చు, లేదా దేవునికి మనుషులకి మధ్య కూడా తెగిపోయిన సంబంధం లేదా విరిగిపోయినటువంటి సంబంధం అయి ఉండొచ్చు. దేవుడు సమాధానపు అధిపతి. యేసుప్రభు సువార్త అంతా కూడా ఇదే చెప్పబడుతుంది. దేవునికి మనిషికి మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది, దాన్ని పునరుద్ధరించడానికే యేసు వచ్చినట్టు ఆయన సువార్త చెప్పబడుతుంది. ఆయన పరిచర్య అలాగా ఉన్నది. ఆయన ఎప్పుడూ కూడా మరి దేవుని హృదయం కలిగి ఉండండి అని చెప్తున్నాడు. దేవుని హృదయం కలిగినప్పుడు మనం సమాధానపరచబడిన వారంగా ఉంటాము. మనం సమాధానపరచబడిగా వారుగా ఉండాలంటే అది చాలా కష్టతరమైనది. ఎన్నో త్యాగాలు చేయాలి, మానవత్వం కలిగి ఉండాలి, అందరిని ప్రేమించాలి, క్షమించాలి, అంటే క్రీస్తులాగా ఉండాలి. ఇది చాలా కష్టతరమైన విషయం. కానీ ఈ విధంగా ఉండండి, అప్పుడు మీరు ధన్యులు. దానివల్ల ఉపయోగం ఏంటంటే మీరు నాకు కుమారులు, అలాగుంటేనే మీరు నా కుమారులు. నేను ఇరిగిపోయినది మీకు మాకు ఉన్న సంబంధము, తండ్రి కుమారుల మధ్యలో విరిగిపోయినటువంటి సంబంధాన్ని కట్టడానికి వచ్చాను, మిమ్మల్ని నా కుమారులుగా తిరిగి నేను అంగీకరించడానికి వచ్చానని దేవుడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. క్షమించాలి, ఒకరినొకరిని ప్రేమించాలి, మరియు ఎన్నో త్యాగాలు చేయాలి, మానవత్వం చూపించాలి. ఇవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన రాజ్యంలో సమస్తానికి కూడా వారసులు మనమే, ఏ ఒక్కటి తక్కువ కాదు. ఆయనతో సమానమైన అధికారం మనకి కలిగి ఉంటుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవా, సమాధానం లేకుండా ప్రభా ప్రపంచం కొట్టుమిట్టాడుతుంది ప్రభా, అందులో మేము కూడా ఉన్నాను ఆయన. ఈ సమాజంలో ప్రభా మాకు నెమ్మది కావాలి, సమాధానం కావాలి. అది కేవలం నీ కృపను బట్టే ప్రభా. నువ్వు సమాధానానికి అధిపతి నాయన. అదేవిధంగా మీరు మీ కుమారులుగా మమ్మల్ని అంగీకరించి ప్రభా నీ సమాధానానికి అధిపతిగా చేసి నీ రాజ్యంలో నీ కుడిపార్శ్వంలో మమ్మకు అవకాశం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Have a blessed day. God bless you.